హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel smiling Sailaja అండి. ఈరోజైతే మామిడి పళ్ళు, ఎండాకాలం కదండి, ఎండాకాలం అంటేనే మామిడి పళ్ళు king of the fruit.
మామిడి పళ్ళు వచ్చినాయండి బాక్సు.
మామిడి పళ్ళు కొన్ని పచ్చి తెప్పించినాం, ఎందుకంటే అన్నీ ఒకేసారి మాగిపోతాయండి. అందుకని కొన్ని పచ్చి, కొన్ని పండిని తీసుకొచ్చాము. అయితే ఏంటంటే ఇవి కొన్ని బాగున్నాయి, బంగినపల్లి కదా బాగుంటాయి. ఎక్కువ మామిడి పండ్లు ఈ కాలమే కదండి. అయితే ఈరోజు ఒక వీడియో ఏంటంటే మీకోసం నేను
ఇప్పుడు
హాయ్ అండి, మీకోసం నేను ఎంతో రుచికరమైన చికెన్ క్యాప్సికమ్ curry చాలా బాగుంటుందండి. అసలు క్యాప్సికమ్ తింటుంటే ఎంత బాగుంటుంది, చికెన్ క్యాప్సికమ్ curry చేస్తున్నా.
తర్వాత చికెను కడుక్కొని బాగా శుభ్రంగా కడిగి పెట్టేసి పక్కన పెట్టేశాను, వాటర్లో పెట్టాను. ఇప్పుడు ఏంటంటే బాండిల్
మనం ఈ క్యాప్సికమ్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం గ్యాస్ స్టవ్ పైన బాండీలు ఎక్కించుకొని అందులో మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకొని అది వేడెక్కిన తర్వాత ఇవన్నీ అది ఆనియన్స్, ముందు ఆనియన్స్ వేపాలండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలి. తర్వాత ఏంటంటే తర్వాత కొంచెం అల్లం పేస్టు మనం మిక్సీకి వేసేసి వేసేసాను, అందులో వేసేసాను. అప్పుడు చూడాలి ఎంత స్మెల్ వస్తుంది, మంచిగా స్మెల్ వస్తుందండి మనకి curry బాగుంటుంది.
ఇప్పుడు మనకి ఇవన్నీ వేసేద్దాం. అబ్బా ఆహా, గుమగుమల వాసన వస్తుందండి. అసలు అల్లం పేస్ట్ పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో చూడండి ఎంత లావును కట్ చేశానో చూసారా, అంత లావును కట్ చేయాలి క్యాప్సికమ్ అనేది, అప్పుడే మనకి కర్రీలో ఉడికి బాగుంటుంది. గుమగుమ వాసన వస్తుందండి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు కూడా వేయాలి. ఆలుగడ్డలు బా గుమగుమ వాసన వస్తుందండి, ఎంత స్మెల్ మంచిగా వాసన వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత
చికెన్ వేసేసుకున్న తర్వాత పసుపు, కారము, ఉప్పు అన్నీ కలిపి వేసేసి మంచిగా కలపాలండి. మంచిగా కలిపినప్పుడు అది మిక్స్ అవ్వాలి. అంటే కాప్సికం కింద ఉన్నాయి కదా, మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి మంచిగా కింద పైన బాగా మిక్స్ చేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనము మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఆ కన్సిస్టెన్సీ చూసుకొని పోసుకోవాలి.
టైము చూసారా, టైము సాల్ట్ వేసేసాను. ఇప్పుడు వాటర్ పోసుకొని మూత పెట్టేద్దాం. ఇప్పుడు మంచిగా వాటర్ పోసుకొని ఉడకనిద్దాం. ఉడకనిద్దామండి కాసేపు. కదా, ఇది మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం ఒక 15 మినిట్స్. అలా అండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారా ఎట్లా ఉడుకుతుందో ఉడకతమని. ఇప్పుడు మనము టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఈ chicken curry, chicken capsicum curry and bagara rice చేశాను కదా, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
చికెన్ కాప్సికం curry చేసినప్పుడు బగారా రైస్ చేసుకుంటే బాగుంటుందండి. ఒకటి ప్లెయిన్ రైస్ కన్నా ఇంకా ఇంకా బాగుంటుంది. ప్లెయిన్ రైస్లో అయినా అది మనం కాప్సికం ఉంటుంది కాబట్టి మనం చాలా బాగా తినొచ్చు. మామూలు చికెన్ క్యాప్సికంలో ఎక్కువ నేను కాప్సికం తింటానండి. కాప్సికం అన్నంలో పెట్టుకొని అది అది తింటే చాలా బాగుంటుంది విత్ చికెన్తో. అందుకని చెప్పి నేను ఎక్కువ కాప్సికం చికెన్ని ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను రెండు చేశాను, bagara rice, capsicum curry, capsicum chicken curry చేశాను. సో ఇక్కడ ఎలా ఉందో చెప్తాను. హలో, it's tasting time అండి. ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. నేను చేసిన bagara rice and capsicum chicken curry taste చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. అయితే ఇక్కడ కాలుతుందండి, వేడివేడిగా వండాం కదా, వండినప్పుడు వేడివేడిగా మీకు చూపించాలి కదా, అందుకని చెప్పి నేను ఇక్కడ వేడివేడిగా ఉన్నా కూడా తింటున్నాను. ఆ చికెను కాప్సికము curry చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ముందుకు నడిపించండి ప్లీజ్. మీ.
ఈ వీడియో నచ్చినట్లయితే మీకు మంచిగా curry మంచిగా అనిపించినట్లయితే మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. ట్రస్ట్ మీ, అసలు వదిలిపెట్టరు, ఎప్పుడు కాప్సికం చికెనే చేసుకొని తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.